చాలామంది దేవుని సన్నిధికి వస్తారు కానీ దేవుని సన్నిధిలో నిర్లక్ష్యాన్ని కలిగి ఉంటారు. చాలా నిర్లక్ష్యం అండి. అసలు ఎందుకు వస్తాం అర్థం కాదు. దేవుని సన్నిధికి రావడం నిర్లక్ష్యం, వచ్చాక నిర్లక్ష్యం, వాక్యం చెప్తున్నప్పుడు నిర్లక్ష్యం, వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు, ఆరాధన ఉన్నప్పుడు కళ్ళు మూసుకోవాల్సిన టైంలోనేమో దయ్యాలా చూస్తారు, వాక్యం వినవలసిన సమయంలోనేమో నిద్రపోతారు, లేదా సెల్ ఫోన్తో ఆడుకుంటారు, లేదా పక్క వాళ్ళతో మాట్లాడతారు. ఇప్పుడంటే సెల్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి వాట్సాప్ స్టార్టింగ్ ఎక్కువైంది. ఒకప్పుడు అలా కాదు, చీట్లు వెళ్ళి పక్కి, ఈ పేపర్ ఎక్కడికి వెళ్ళేది, ఆ పేపర్ ఎక్కడికి వచ్చేది, ఈ పేపర్ ఎక్కడికి వెళ్ళేది, ఆ పేపర్ ఎక్కడికి వచ్చేది. అసలు మనం ఎక్కడున్నాం? సంతలో ఉన్నామా? బజారులో ఉన్నామా? దేవుడు మాట్లాడుతున్నప్పుడు అసలు మనం మాట్లాడొచ్చా? ఆత్మ చెప్పు సంగతులు చెవి గలవాడు వినుగాక. అంటే దేవుని ఆత్మ దేవుని ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు దేవుని ప్రజలు దేవుని ఆత్మ చెప్పు స్వరమును జాగ్రత్తగా వినాలి. వాక్యం బోధించబడుతున్నప్పుడు, వాక్యం విత్తబడుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు, ఆయన సన్నిధిలో నిలుచున్నప్పుడు బిడ్డరా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని కూర్చోవాలంట, వినాలంట. దేవుని సన్నిధిలో నిర్లక్ష్య భావాన్ని అసలు ఎప్పుడు ప్రకటించకూడదండి. దేవుడు కొంతమందినంట ఐగుప్తులోకి చేర్చకుండా నిలిపేశారంట. యా ప్రభువా అంటే దేవుడు చాలా సింపుల్ కారణం చెప్పాడు, నన్ను మీరు పట్టించుకోలేదు అన్నాడు అంతే. నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవ్వరూ కూడా కనానుకు, అంటే అలక్ష్యం అంటే ఏంటి? నన్ను పట్టించుకోలేదు. నేను మాట్లాడుతున్నాను, పట్టించుకున్నావా? ఇప్పుడు సపోజ్ మనతో ఎవరన్నా మాట్లాడుతున్నారండి, మనం ఏం చేస్తామంటే ఫోన్ చూసుకుంటున్నాం. వాళ్ళు ఏదో బాధ, ఏదో సమ్ ఇష్యూ నుంచి మనం మనతో మాట మనం ఫోన్ చూసుకుంటున్నాం. చెప్పేవాడు చెప్తాడా? ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, మీరు నాతో మాట్లాడిన ఫోన్ చూసుకుంటున్నాను, నేను లేదా పక్కోడితో మాట్లాడుతున్నాను, చెప్పేవాడు చెప్తాడా? ఏ ఎందుకని? ఆయన మాట్లాడుతూ మీరు వింటలేదు కాబట్టి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు నిద్రపోతావా? సిగ్గు లేకపోతే కాదు. దేవుడు మనతో మాట్లాడుతున్నా మనం అలక్ష్యంగా ఉంటామా? దేవుడు మనతో మాట్లాడిన ఫోన్ చూసుకుంటావా? దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు పక్క వాళ్ళతో మాట్లాడతారా? దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు నీ కాన్సన్ట్రేషన్ అనేది దేవుని వాక్యం వైపు నుండి ఎటూ మళ్ళకూడదు. ప్రసంగి పుస్తకం ఐదు ఒకటి చూడండి ఒకసారి. నీవు మందిరములోకి, అమ్మా దేవుని మందిరములోనే కాదంట, దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి, వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, వచ్చిన తర్వాత ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనకి చాలామందికి రెండు ఉండవు, వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండదు, వచ్చిన తర్వాత కూడా జాగ్రత్తగా ఉండదు. దేవుని మందిరం అంటే ఆషామాషి కాదు. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ప్రవర్తన చూసుకుని రావాలంట. ఎలాగా? జాగ్రత్తగా అనండి ఒకసారి, మరలా చెప్పండి.
అంటే
మరలా మనము చూసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. చెప్పండి అన్నమాట.
ఎవరిని చూడాలి? పక్కోళ్ళని కాదు, ఇటు పక్కోళ్ళని కాదు, అటు పక్కోళ్ళని కాదు. ఏమంటానంటే నిన్ను నువ్వే చూసుకోవాలి, కానీ జాగ్రత్తగా చెప్పండి అన్నమాట. చూడండి, అదే లేవియా నిర్గమకాండ ఇరవై మూడు ఇరవై ఒకటి రెండు మరలా ఒకసారి అండి. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తును చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళును. అమోరీయులు, పెరజ్జీయులు, హిత్తీయులు, పెరజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులు వారున్న చోటుకు నిన్ను రప్పించి నేను వారిని సంహరించెదను. దేవుని సన్నిధికి రావడం ఇంపార్టెంట్ కాదు, వచ్చి ఆయన మాటను జాగ్రత్తగా వినిన వారికి అన్నాడంట. ఒకసారి అండి అన్నా, మీరండి. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈయన నా శత్రువు అన్నాడు. ఈయన ఎవరు? ఈయన శత్రువు ఎవరు? నాకు ఈయన శత్రువు అయినప్పుడు ఈయన శత్రువు ఎవరు? కానీ నేను దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వింటే, దేవుని మాట ప్రకారం బ్రతకాలని తీర్మానం తీసుకుంటే కనుక నా శత్రువుకి నేను శత్రువు అవసరం అంట, నా శత్రువుకి దేవుడే శత్రువు అయిపోతాడంట. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని నా శత్రువుకు నేను శత్రువు అయితే ప్లానింగ్ వేయాలి, గ్రాఫ్ వేయాలి. నేను ఇంకో చెప్పనా, ఈయన్ని చంపలేను కానీ లోపల మాత్రం తెగ చెప్పేస్తాను. నాశనం అయిపోతే బాగున్ను, కాళ్ళు ఇరిగిపోతే బాగున్ను, వాళ్ళు కాళ్ళు ఇరిగిపోను గాక అనుకుంటాను. కానీ ఎలాగయ్యా ఆడు కోటి చచ్చిపోను గాక, ఆడు మేక చచ్చిపోను గాక, అన్నీ మనసు అనుకుంటాం. అవుతాయా? మేక చచ్చిపోవాలని ప్రార్థన చేస్తే ఇంకో మేక వస్తుంది దీనికి. కానీ దేవుని సన్నిధిలో అనండి ఒకసారి, జాగ్రత్తగా అనండి ఒకసారి, దేవుని వాక్యాన్ని అనండి ఒకసారి, ఇలా చెప్పండి, నా శత్రువు అనండి ఒకసారి చెప్పండి, ఇలాగా ప్రాక్టికల్గా చెప్పండి, నా శత్రువు కనండి, నా శత్రువు కనండి, నా శత్రువుకి దేవుడే శత్రువుగా మారబోతున్నాడు. సంతోషంగా చెప్పలు కొడతారు ఒకసారి. హల్లెలూయా. నీకు శత్రువు ఎవరైతే ఉన్నారో, మీకు శత్రువు ఎవరైతే ఉన్నారో వారికి దేవుడే శత్రువుగా మారబోతున్నాడంట. ఆమేన్ చెప్పండి. నువ్వు ఒకసారి మీరు రండి ఒకసారి. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇంకో ఇద్దరు రండి చెప్పండి, ఇంకో ఇద్దరు రండి. ఇంకో ఇద్దరు ఒకసారి మాట ముప్పై ఇరవై మూడు వచ్చిన అమోరీయులు, హిత్తీయులు, పెరజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు. వదిలేండి ఇంకా నలుగురు. రైట్. నువ్వు దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉంటే, దేవుని వాక్యాన్ని వింటే, నీ శత్రువులను నీ దగ్గరికి రప్పించి నువ్వు చూస్తుండగా దేవుడు వీరిని సంహరిస్తారంట.
కంగారు పడకండి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళ ఇంటి పడిపోవడం కాదు, వాళ్ళ కొట్టేయడం కాదు, వాళ్ళని దేవుడు నా ముందుకు రప్పించి నేను చూస్తుండగా నేను చూస్తుండగా వాళ్ళ నాశనాన్ని నేను చూడబోతున్నాను. ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉంటే, ఆయన మాట వింటే, ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వేదిక మీద నుంచి ప్రకటించబడుతున్న దేవుని మాటను వింటే, దేవుని స్వరాన్ని వింటే, బిడ్డా దేవునికి ముందుగా దూతలాగా మారబోతున్నా అంట. ప్రభా ప్రయాణం వెళ్తున్నానైనా ఇక్కడ ఆటో ఎక్కుతాను, బస్ స్టాండ్కి వెళ్తాను, అక్కడ బస్సు ఎక్కుతాను, మరలా అక్కడ దిగుతాను ప్రభా విజయవాడలో, మరలా అక్కడ క్యాబ్ ఆటో బుక్ చేసుకుంటానైనా, ఈ ప్రయాణం అంతట్లో నాకు ముందు దూతగా ఉండి కొడికి ఎడమకి ముందుకి వెనక్కి ప్రభా నీ దూతలు కావాలో ఉంచిన ఆయన. ఎంత గొడవ అవసరం లేదు, ఎంత గొడవ అవసరం లేదు ప్రభా రా రా అంత అవసరం లేదు. హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని కాస్త జాగ్రత్తగా విను, ఆ నిద్రపోకుండా. నా ప్రియ దేవుని సంగమ, దేవుని మందిరం అంటే ఆషామాషి కాదు. అందుకంటాను, బలిపీఠము నుండి దేవుని మాట వినబడుతుండగా సంఘమా, అజాగ్రత్తగా కాదు, పిల్లలతో కాదు, సెల్ ఫోన్తో కాదు, పక్కవారితో కాదు, వేరే ఎవరితో కాదు, దేవుని వాక్యం వైపు తేరి చూస్తూ దేవుని వాక్యాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికంట దేవుడు తోడుగా ఉంటాడంట. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీ శత్రువుగా ఆయన శత్రువు అయిపోతాడంట, నీకు ముందుగానే దూత ఉంచుతాడంట.